tdp Janasena కూటమి ఈరోజు అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసిన నేపథ్యంలో రానున్న ఎన్నికల్లో ఇది tdp Janasena కూటమికి బాగా కలిసి రాబోతుందని, ఈరోజు ఇరవై నాలుగో తేదీ కాబట్టి అలాగే ఇరవై నాలుగో సంవత్సరం tdp Janasena కూటమి రిలీజ్ చేసినటువంటి ముహూర్తం కూడా అంతా కలిపితే ఇరవై నాలుగు రాబోతుంది. ఇది ఘన చరిత్ర కాబోతుంది. tdp Janasena కూటమి ఘన విజయం సాధించబోతుంది అంటూ కూడా చెప్తూ ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ నర్రా రామకృష్ణ గారు. అసలు ఎందుకు tdp Janasena కూటమి విజయం సాధించబోతుంది, న్యూమరాలజీ అసలు ఏం చెబుతుంది అనే అంశాలకు సంబంధించి ఈరోజు మనతో పాటు మాట్లాడేందుకు నర్రా రామకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతారు. రామకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు tdp Janasena కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేశారు. టీడీపీకి సంబంధించి తొంభై నాలుగు మందిని, అలాగే janasena party నుంచి ఇరవై నాలుగు స్థానాలని ఈరోజు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అసలు రానున్న ఎన్నికల్లో ఈ అవకాశాలు ఈ కూటమికి ఏ రకంగా ఉన్నాయి, న్యూమరాలజీ ఏం చెబుతోంది, ఈ రోజు డేట్ ఎలా ఉంది, ఈ రోజు ప్రకటించినటువంటి ముహూర్తం ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
మీకు ముందు ఒక సామెత చెప్తాను నేను. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడనే సామెత విన్నారా మీరు ఎప్పుడన్నా?
అవును.
ఇది ఇది నేను ఈ స్టార్టింగ్ అనమాట, బేస్ ఇది. ఏదైతే మనకి ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఇది అనుకోకుండా జరిగిందా లేకపోతే ఆ అంటే యాదృచ్ఛికంగా జరిగిందా అనుకుంటున్నాను నేను. వీళ్ళంతా డేట్ చూసి పెట్టిందేం కాదు.
ఓకే.
ఆ ప్లస్ మనకి ఇవాళ మాఘ పౌర్ణమి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆ పేరు కూడా ఉదహరించారు. ఆయన ఏది ఆ తిథిని కూడా ఉదహరించారు ఆయన.
అవును.
ఇక్కడ ఏం చెప్ నేనేం చెప్తున్నానంటే రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ నుంచి చెప్తున్నాను. మన స్టూడియో కూర్చున్నప్పుడు కూడా అదే చెప్పాను. రెండు వేల ఇరవై నాలుగు అనేది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి బాగుంటుంది అని చెప్పేసి ఇవాళ ఇవాళ కొత్తగా చెప్పేది ఏం కాదు.
అవును.
ఈ రెండు కాంబినేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సెప్టెంబర్ రెండో తారీఖు ఏమో పవన్ కళ్యాణ్ గారు జన్మించారు, ఏప్రిల్ ట్వంటీ ఏమో మన సారీ ఏప్రిల్ ట్వంటీ chandrababu నాయుడు గారు జన్మించారు, సెప్టెంబర్ రెండు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారిది. ఈ రెండు కాంబినేషన్ అనేది వీళ్ళకి అసలు అలా పట్టుకొని వస్తా ఉన్నారు ఇద్దరు. అలా దాంతోనే జర్నీ చేస్తున్నారు. తెలిసి చేస్తున్నారా తెలియ చేస్తున్నారా అనేది మనం మనకు ముందు కాలం నిర్ణయిస్తుంది. నేను అందుకే చెప్పింది ఈ మాట కూడా ఎందుకు ఉదహరించారంటే కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడు అనే దానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. వీళ్ళు ఈ రోజు మనకి పదకొండు నలభై నిమిషాలకి అనౌన్స్ చేశారు. పదకొండు గంటల నలభై నిమిషాలు అంటే మనం దీన్ని కూడా మనం డివైడ్ చేయాలి. మనం బర్త్ నెంబర్ డెస్ట్ నెంబర్ ఎలా అయితే డివైడ్ చేస్తామో గంటల్లో వచ్చేసరికి రెండు వస్తుంది, నిమిషాల్లో వచ్చేసరికి నాలుగు వస్తుంది.
టూ బై ఫోర్ అది కూడా. ప్లస్ మనకు pawan kalyan గారు కూడా ఇరవై నాలుగు సీట్లే తీసుకున్నారు. చూసారు, ఇరవై నాలుగు సీట్లు తీశారు. మనకి chandrababu Naidu గారు వస్తే నైంటీ ఫోర్ సీట్స్ తీసుకున్నారు. నైంటీ ఫోర్ అంటే నైన్ ప్లస్ ఫోర్ వచ్చేసరికి థర్టీన్, థర్టీన్ అంటే మనకు ఫోర్ కింద వస్తుంది. అంటే వీళ్ళకి చంద్రుడు రాహు అనేది వీళ్ళిద్దరికి వాస్తవంగా చంద్రుడు రాహుకి పడదు.
ఓకే.
కానీ ఇక్కడ వెళ్తే వీళ్ళకి వచ్చేసరికి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వీళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఇదే మెయిన్, ఇదే నాంది అని చెప్తాను నేను. వీళ్ళు ఈ రోజు వీళ్ళు తీసుకున్న ఈ స్ట్రాటజీ కానీ ఈ నెంబర్స్ తీసుకోవటం కానీ, అంటే ఇద్దరు ఇరవై నాలుగు తొంభై నాలుగు తీసుకున్నారు కదా, వీటిలో వచ్చేసరికి ఇది అనుకోకుండా జరిగిందా లేకపోతే ఎలా జరిగిందా అనేది తీసి పక్కన పెడితే, వీళ్ళు chandrababu Naidu గారికి ఇంతకుముందు ఇంత నమ్మకాలు ఉండేవి కాదు. ఈ మధ్యకాలంలో అంతకుముందు కూడా ఆయన మామూలుగా యాగాలు చేయడం అయినా జరిగినాయి. చండీ యాగం చేశారు అంతకుముందు ఒక నెల క్రితం. ఇప్పుడు వచ్చేసరికి ఒక మూడు రోజుల క్రితం మనకి రాజ రాజశ్యామల యాగం చేశారు మనకి ఉండవల్లి వాళ్ళ ఇంట్లో నివాసంలో మూడు రోజులు చేశారు.
రాజశ్యామల యోగం చేశారు.
అంటే pawan kalyan గారు వచ్చేసరికి ఆటోమేటిక్గా ఆయన ఇవన్నీ పాటిస్తుంటారు. chandrababu Naidu గారు వచ్చేసరికి ఎప్పుడైతే ఆయన మనసులో ఇది ఈ భావం ఎప్పుడైతే ఏర్పడిపోయిందో వీటికి కూడా మనం ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పేసి ఆయనకు అన్ని కలిసి వస్తున్నాయని నేను చెప్తున్నాను. అంటే ఒక్కోసారి మనం ఏంటంటే విధికి ఎదురు ఎదురు వెళ్ళకూడదు.
ఓకే.
లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది అదే.
ఓకే.
ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఆఫీసు బాగలేదని, వాస్తు బాగలేదని మేము కూడా ముందే చెప్పున్నాము. అవన్నీ కూడా వాళ్ళు పెడచెవిన పెట్టారు. వాటి ఫలితాలు అనేది మనం చూసాం, అనుభవించాం.
రామకృష్ణ గారు, మీరు ఈ రోజు చెప్తున్న దాని ప్రకారంగా ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగు, జనసేనకు కేటాయించిన సీట్లు కూడా ఇరవై నాలుగు, సంవత్సరం సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ముహూర్తం కూడా అంతా కలిపితే ఇరవై నాలుగు వస్తుంది అని చెప్తున్నారు.
అవును.
ఇది టీడీపీ జనసేన కూటమికి అద్భుతంగా మారబోతుంది, టీడీపీ జనసేన కూటమి అధికారాన్ని ఫామ్ చేయబోతుంది అంటున్న చెప్తూ ఉన్నారు.
అవును.
ఈ నేపథ్యంలో ఈ రోజు ప్రకటించినటువంటి నూట పద్దెనిమిది స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి ఎన్ని స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
అవును. అంటే మనకి తొంభై నాలుగు సీట్లు వచ్చేసరికి స్పష్టంగా మనకు chandrababu Naidu గారు లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. స్వ స్వయాన ఆయన నోటి నుంచే చెప్పడం జరిగింది తొంభై నాలుగు సీట్లు క్యాండిడేట్లు చెప్పడం అనేది.
అవును అవును.
ఈ తొంభై నాలుగు సీట్ల గురించి మనం ఆల్రెడీ ఇంతకు ముందు వీడియో మాట్లాడుకున్నాం. ఎట్లా మనం దీనికి ఒక వీడియో చేసాం మనం, ఎక్కడెక్కడ ఏ కాన్స్టిట్యూషన్లో ఎవరెవరు గెలుస్తారని చెప్పేసి. మనం ఈ తొంభై నాలుగు సీట్లు వచ్చి మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకు వచ్చేసరికి మనం ఇచ్చాపురం నుంచి తీసుకుంటే మనకంటే ఇచ్చాపురం, టెక్కలి, ఆమదాల వలస ఇవన్నీ కూడా tdp janasena alliance మీద ఇచ్చాం. మీకు ఈ వీడియో వీడియో అవుతుందా, కనిపిస్తుందా?
కనిపిస్తుంది, చెప్పండి.
నాకు అనిపిస్తుంది. ప్లస్ రాజాం వచ్చేసరికి మనం టగ్ ఆఫ్ వార్లోకి ఇచ్చాం. ఆ కురుపాము, పా పార్వతీపురం, సాలూరు వచ్చేసరికి వైసీపీకి ఇచ్చాం. బొబ్బిలి వచ్చేసరికి టీడీపీ జనసేనకి ఇచ్చాం. ఇట్లా ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటా పోతుంటే మనం మొత్తం వచ్చేసరికి టీడీపీ జనసేనకి ఆ కలిపి అంటే కలిపి అంటే వాస్తవం వచ్చేసరికి టీడీపీకి ఇచ్చిన సీట్లు అవి. జనసేన అనేది జస్ట్ వీళ్ళు సపోర్టింగ్ అంతే, ఓట్ ట్రాన్స్ఫర్ వరకే.
అవును
వీళ్ళకి జనసేన సీట్లు లేవు ఇక్కడ.
అవును.
ఇక్కడ వచ్చేసరికి మనకి టీడీపీ
ఈ రోజు రామకృష్ణ గారు రామకృష్ణ గారు ఈ రోజు ప్రకటించినటువంటి తొంభై నాలుగు స్థానాల్లో టీడీపీ ఎన్ని చోట్ల గెలవబోతుంది, అలాగే జనసేన ఇచ్చినటువంటి ఇరవై నాలుగు స్థానాల ప్రకారం కదా, అంటే న్యూమరాలజీ ప్రకారంగా ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది?
ఓకే ఓకే ఇప్పుడు టీడీపీకి వచ్చేసరికి యాభై మూడు సీట్లు గెలుస్తుంది తొంభై నాలుగులో పక్కాగా. వైసీపీ వచ్చేసరికి పదిహేడు సీట్లు గెలుస్తుంది.
ఓకే,
తగ్గా ఫార్ వచ్చేసరికి ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి.
అంటే ఈ తొంభై నాలుగులో కూడా టీడీపీ ఎన్ని గెలుస్తుంది?
యాభై మూడు గెలుస్తుంది.
యాభై మూడు పక్కాగా గెలవబోతుంది.
అవును అవును.
ఓకే, ఈ రోజు ప్రకటించినటువంటి తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో యాభై మూడు మంది టీడీపీ అభ్యర్థులు పక్కాగా గెలవబోతున్నారు. పదిహేడు మంది వైసీపీ అభ్యర్థులు వీళ్ళ మీద గెలిచే అవకాశం ఉందంటారు.
అవును, అవకా ఉంది ఉంది అవును.
ఓకే, నెక్స్ట్ టకాఫర్ ఎన్ని?
ఇకపోతే మీ ట్వంటీ ఫోర్ వచ్చినాయండి.
ఓకే, అంటే ఇరవై నాలుగు స్థానాల్లో టకాఫర్ ఉండే అవకాశం ఉందంటారు.
టగ్ ఆఫ్ వార్ ఉంది. అవి కూడా మనకి ఎలక్షన్ డేట్ అంటే మనకి పోలింగ్ డేట్ కనుక వస్తే ఆ ట్వంటీ ఫోర్ లో కూడా ఎన్నో చెప్పగలుగుతాం మళ్ళీ మనం.
ఓకే ఓకే ఓవరాల్ గా అసలు ఈ రోజు తొలి జాబితా విడుదల చేసిన నేపథ్యంలో ఈ రోజు ప్రకారంగా న్యూమరాలజీ అసలు ఏం చెప్తుంది?
ఆ డేట్. ఓకే,
టీడీపీ జనసేన కూటమికి నూట డెబ్బై ఐదు స్థానాలకి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
అంటే మొత్తం మనకి లిస్ట్ అంతా కూడా రావాలి కదా. మొత్తం మనం నేపాల్ ప్రకారంగా మనం పెట్టుకుంది వచ్చేసరికి ఎనభై మూడు సీట్లేమో పక్కాగా తెలుగు తెలుగుదేశానికి ఇచ్చాం, తెలుగుదేశం ప్లస్ జనసేన అలయన్స్ కి. నలభై రెండు సీట్లు వచ్చేసరికి ఏమో మనం వైసీపీకి ఇచ్చాం.
ఓకే,
యాభై సీట్లు వచ్చేసరికి తగ్గా ఫార్లోకి ఇచ్చాం.
ఓకే, ఓవరాల్ గా
ఓవరాల్గా ఇచ్చాం. ఇప్పుడు ఈ తొంభై నాలుగు సీట్లలో మనకు వచ్చేసరికి యాభై మూడు సీట్లు మనకి టీడీపీకి కైవసం చేసుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌటే లేదు.
ఓకే, అంటే ఈ రోజు రిలీజ్ చేసినటువంటి తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో ఖచ్చితంగా యాభై మూడు మంది అభ్యర్థులు గెలవబోతున్నారు, అంతేనా?
గెలవబోతున్నారు అంతే.
ఓకే
అది మనకి జనసేన మొత్తం ఇరవై నాలుగు క్యాండిడేట్స్ రాలేదు, మనకి లిస్ట్ ఇవ్వలేదు. ఆయన ఐదు ఐదుగురు మెంబర్లు ఇచ్చారు.
ఓకే
ఓకే, వాళ్ళు మొత్తం ఇరవై నాలుగు లిస్ట్ ఇస్తే వాటిల్లో ఎన్ని మనకు వస్తాయి అని చెప్పేసి ఏ ఛానల్ తీసుకున్నారో మనకి అది నాకు లిస్ట్ అయితే రాలేదు. మరి మీకు ఏమైనా వస్తే నాకు పంపించండి. అది
ఓకే,
ఇరవై నాలుగు మందిలో ఐదుగురు ఐదుగురు క్యాండిడేట్లు మనకు ఆ పేర్లు వచ్చినాయి.
ఐదుగురు మాత్రమే యా యా ఐదుగురిని మాత్రమే ఈరోజు ప్రకటించారు,
అవును అవును,
మిగతా వాళ్ళని ప్రకటించాల్సి ఉంది.
అది అది ప్రకటించిన తర్వాత ఆ ఇరవై నాలుగులో మనకి జనసేన ఎన్ని గెలుపు గెలుస్తుంది, లేకపోతే వైసీపీలో అందులో ఎన్ని వస్తుంది, వాటిలో టగ్ ఆఫ్ ఎన్ని ఉన్నాయి అనేది అది ఆ లిస్ట్ వస్తే మనం చెప్పగలుగుతాం దాన్ని.
ఓ ఓవరాల్ గా ఈ రోజు ముహూర్తం ప్రకారంగా, ఈ రోజు తేదీ ప్రకారంగా, ఈ సంవత్సరం, అలాగే ఈ రోజు ప్రకటించినటువంటి సీట్ల ప్రకారంగా టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడం ఖాయమంటారా?
టైం హండ్రెడ్ పర్సెంట్ అది మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాగా. అంటే ఇంక ప్రతి నేను ఫస్ట్ మీ స్టార్టింగ్ ఒక పదం వాడాను మీకు, కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడు అనేది.
కలిసి వచ్చే కాలానికి
అది ఇక ఇక అన్నీ అలా కలిసి వస్తాయండి అంతే.
ఓకే
కొన్ని కొన్ని విధి మనం ఇది మనకు మామూలుగా ఏంటంటే మాయ, ఎవరు గొప్పతనం కాదు ఇక్కడ, ఎవరు గొప్పతనం కాదు అది, అది మాయ. అలా ఆ మాయ కప్పబట్టే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ జన జనసేన కలవలేకపోయారు. అది ఆ మాయ నుంచి ఆ మాయ నుంచి వీళ్ళు బయటపడ్డారు, కనువిప్పు కలిగింది.
ఓకే